Ashok sir వాళ్ళ సతీమణి ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
సో మీరు ఎన్నిసార్లు కలిసారు? ఈ రోజు అశోక్ సార్ ఎన్నిసార్లు కలిసినారు?
ఈరోజు నేను మార్నింగ్ 10కి అట్లా 9:30కి అట్లా వచ్చాను. ఫస్ట్ రానివ్వలేదు నన్ను. మేము చూసుకుంటాము, మీరేం అవసరం లేదు, మీరు బయట ఉండండి అంటే, మరి లోపల ఉన్న పేషెంట్లందరికీ కూడా ఎవరు లేరా, అటెండర్ లేరా, చూసుకునేటోళ్ళు లేరా, లేకుంటే మేము ఏమైనా పరాయి వాళ్ళమా, మిగతా వాళ్ళని రానియరు, నన్ను రావద్దు అంటున్నారు. మరి మీకు ఏమైనా మీరు బాధ్యత వహిస్తారా, మీరు ఎవరు చెప్పడానికి రావద్దని చెప్తే డాక్టర్లు చెప్తారు.
ఓకే.
మీరెందుకు చెప్తున్నారు ఉండొద్దు అని నేను గట్టిగా క్వశ్చన్ వేస్తే డాక్టర్ని అడగండి ఒకసారి. పోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళి, మేడం రావద్దు కదా, ఇన్ఫెక్షన్ వస్తుంది మేడం అంటే నేను అన్నా, మేడం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేషెంట్లు గారా, వీళ్ళకి ఇన్ఫెక్షన్ వస్తుందా, వీళ్ళ పక్కన లేరా, మరి నన్ను ఎందుకు రానియొద్దు అంటారు, మీకు ఏమైనా కండిషన్స్ పెట్టిరా, మిమ్మల్ని ఏమైనా బెదిరిస్తురా నేను అడిగిన. ఆ మేడం సపోర్ట్ చేయలేదు. నేను గమ్మున ఇక వీళ్ళతో వాగ్వాదం పెట్టుకోవద్దని ఏమంటారు అనని అని నేను లోపలికి వెళ్ళిపోయినా. మరి నన్ను కూడా రానియకుంటే మరి ఎవరిని రానిస్తారు మీరు? అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటారు లోపల పెట్టి? నిన్న నైట్ ఏదో జరిగింది, ఏం జరిగింది అనేది ఏం తెలియదు నాకు. ఫ్లూయిడ్స్ పీకేసుకున్నాడంట, మధ్యలో ఏదో వాగ్వాదం జరిగింది.
ఓకే.
ఇప్పటిదాకా కూడా ఫ్లూయిడ్స్ పెట్టించుకోవట్లేడు, టెస్టులు చేయించుకోవట్లేడు, అట్లనే బెడ్ మీద వండుకొని ఉండు. మాట్లాడితే కూడా వాయిస్ నోట్లకి వెళ్ళి బయటికి రావట్లేదు. నేను చెప్పిన ఏమైంది అంటే చెప్పట్లేడు. నేను ఈడ ఉన్నాను, నేను ఇంటికి వెళ్ళిపోతా అంటున్నారు. మరి అంతగానంగా ఏం బెదిరించారు, దేనికి ఏమన్నారు, సార్ని ఏమన్నారు మీరు? నేను ఉన్నంతసేపు మంచిగా ఉండు, నేను వెళ్ళిపోయినాక నాకు తెలిసిన ఈ అబ్బాయిని నేను ఇక్కడ ఉంచిపోయినా, ఆ అబ్బాయిని కూడా బయటకు వెళ్ళగొట్టిర్రు. ట్రీట్మెంట్ లేదు, చేసుకోవట్లేడు, నేను పెట్టుకోను అంటున్నాడు. మరి ఏం చేశారు మీరు? నా అశోక్ సార్ని ఏమన్నారు మీరు, ఏం చేశారు? అప్పటిదాకా ట్రీట్మెంట్ తీసుకున్న వ్యక్తి నైట్ నుంచి ఎందుకు తీసుకోవట్లేడు? నేను ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ లేదు, చేస్తే డిశ్చార్జ్ చేయండి, ఏమైతే అదే అయ్యింది, నేను ఇంటికి వెళ్ళిపోతా, లేకుంటే ఎక్కడ వేస్తారో వేయండి, నేను ఇక్కడ ఉండను, నాకు అవసరం లేదు, నాకు అసలు ట్రీట్మెంట్ వద్దు, టెస్ట్ చేయకండి, ఏది చేయకండి అని బలవంతంగా ఎక్కించే ప్రయత్నం చేసినా కానీ పీకేస్తా అంటున్నాడు.
ఇప్పుడు మీరు ఉండేదేమో అక్కడ కొత్తపేట ప్రాంతంలో ఉంటారు. ఇక్కడికి వనస్థలిపురం దాకా ఎందుకు తీసుకొని వచ్చారు? అక్కడ కూడా చాలా హాస్పిటల్ ఉన్నాయి కదా, ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చినారు?
ఇదైతే లోపలికి ఉంటుంది సార్, ఇంత దూరం ఎవరు రారు, ఇది బయటికి పోనీయము. ఎవరో ఒకవేళ ధైర్యం చేసి సార్ మీద ప్రేమ ఉన్నోళ్ళు వస్తే ఒక 10 మందో 20 మందో వస్తే వాళ్ళని బెదిరించి వెళ్ళగొట్టచ్చు. అదే ఉస్మానియానో ఏ గాంధీ హాస్పిటల్లో ఉంచితే అక్కడ నుంచి వందల మంది వేల మంది వచ్చే అవకాశం ఉంది, వాళ్ళని మేము ప్రొటెస్ట్ చేయలేము. ఈ విధంగా ఈ ఆలోచనతోటి వీళ్ళు ఇక్కడికి ఇక్కడ బస్సు ఫెసిలిటీస్ కూడా ఉండవు. ఇక్కడ రావడానికి అందరి దగ్గర వెహికల్స్ ఉండాలన్న గ్యారంటీ కూడా లేదు. ఒకవేళ వచ్చిపోయిన ఈ 10 మంది కూడా అక్కడ పోయి అరే చూడనీయట్లేరు, అక్కడ పోయి అంత దూరం పోయి ఏం చేస్తారు అనేసరికి ఆయంత వాళ్ళు డ్రాప్ కావడము. ఈ విధంగా ఏ విధంగా ఇక్కడ వేస్తే ఏ విధంగా మనము దీన్ని బయటికి పోకుండా మేము చెయ్యొచ్చు అనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్లో వేయడం జరిగింది. ఇంతకుముందు కూడా చాలా మంది చాలా దీక్షలు చేసారు, అశోక్ సార్ కూడా ఇంతకుముందు చేసిండు. మరి ఎప్పుడు తీసుకురాలి ఈ ఆసుపత్రులకి? ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారు, దేనికి తీసుకొచ్చారు ఇక్కడికి? ఇంత లోపలికి
మీకు ఏమర్థమవుతుంది అంటే ఇక్కడ ఉన్న డాక్టర్స్ లేకపోతే పోలీస్ వ్యవస్థ అశోక్ సార్కి ఏమైనా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన ఉన్నట్టు మీకు ఏమైనా డౌట్ ఏమైనా అనిపిస్తా ఉందా?
డాక్టర్లది ఏం లేదు సార్, వాళ్ళది వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే వీళ్ళే కొంచెం మీరు అట్లా చెప్పండి, ఇట్లా చెప్పండి, రావద్దని చెప్పండి, ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పండి అని వాళ్ళని డాక్టర్లను కూడా వీళ్ళే బెదిరిస్తున్నారు పోలీసు వాళ్ళు.
సొంతం సిస్టర్స్, బ్రదర్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఊర్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళని కూడా అంత దూరంకి వెళ్ళి బస్సు మా ఇంటి దగ్గర నుంచి ఊర్లోకి వెళ్ళి సొంత ఊర్లోకి వెళ్ళి బస్సులో వచ్చిన వాళ్ళని కూడా లోపలికి రానియట్లేరు. మరి మిగిలిన పేషెంట్లను ఎందుకు రానిస్తారు? అశోక్ సార్కి ఎందుకు రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు? పోనీ ఒక 100 మంది వస్తే మీరు 100 మంది రానియకండి, ఒకళ్ళిద్దరు వచ్చినా ఎందుకు రానియట్లేరు లోపలికి?
ఓకే.
దేనికి రానియట్లేరు?
ఓకే. ఇప్పుడు అశోక్ సారు ఏం చెప్తా ఉన్నారు? మీరు కొద్దిసేపటి క్రితం కూడా కలిసినారు. సో ఆయన దీక్ష కంటిన్యూ చేస్తా అంటుండా లేకపోతే విరమించ చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నారా?
నేనైతే దీక్ష విరమించాను, నాకు ట్రీట్మెంట్ కూడా వద్దు, ఏం చేస్తారో చేయండి నన్ను, నేను ఇక్కడ అసలు ఉండనే ఉండను, మా ఇంట్లో వదిలేసేయండి, ఆ తర్వాత ఏది జరిగితే అది జరిగింది, నేనైతే ఇక్కడ ఉండను, నాకు ట్రీట్మెంట్ అవసరం లేదు, నేను దీక్ష ఇట్లనే కొనసాగిస్తా. నేను చెప్పిన కాడికి నేను చెప్పాను, నేను వద్దు ఇదంతా అవసరమా దేనికి, మీకు కూడా అసలు మీకు ఏమన్నా అనిపిస్తుందో అనిపించట్లేదు, నాకు తెలిస్తే తెలవటం లేదు. మీకోసమే కదండి చేసేది దీక్ష, మీరు ఎందుకు బయటికి రావట్లేరు? ఇప్పుడు నా కోసమో మా పిల్లల కోసమో లేకుంటే మా ఆస్తి తగాదాలో గొడవలో ఉన్నాయి నేను దీక్ష చేస్తున్నా అన్నట్టు ఏదో స్వార్థం కోసం చేయట్లేదు కదా. నిరుద్యోగుల అంశం మీద దీక్ష చేస్తుంటే మీలో మీలో రాజకీయ స్వార్థాలు పెట్టుకొని ఎవరు బయటికి రాకుండా నాకు చెప్పలేదు నాకు చెప్పలేదు అనుకుంటా మీరు ఎందుకు బయటికి రావట్లేరు? ఒక 100 మంది రండి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పైకి పోకుంటే నోటిఫికేషన్ రాకుంటే ఏం చేస్తారు చూడండి. ఎందుకు మీరు అక్కడనే ఉండి అక్కడక్కడనే మీరు ఎందుకుంటున్నారు, ఎందుకు రావడం లేదు? ఆయన ఏదో ఆయన సొంత స్వలాభం కోసం చేయట్లేదు కదా, మీకోసమే చేస్తున్నారు కదా. ఒక 100 మంది రండి, వచ్చి ఇక్కడ కూర్చోండి, కేసులు అయితాయో లేకుంటే బెదిరిస్తారని ఎక్కడ కేసులు అయితే తీసుకెళ్తే వ్యాన్లో ఒక గంట సేపు చూసి వ్యాన్లో తీసుకెళ్తారు, తీసుకెళ్తే ఈవినింగ్ వదిలిపెడతారు కదా, కానీ రిపోర్ట్ అయితే పైకి పోతుంది కదా. లేదు ఇష్యూ చాలా పెద్దగా ఉంది ఇది వేయాల్సిందే అని పైకి గవర్నమెంట్ కూడా వెళ్తుంది కదా. మీరు ఎందుకు మీలో మీరు నిమ్మకు నీరెత్తినట్టు ఉండంగా అశోక్ సార్ లాంటి వాళ్ళు వాళ్ళ ప్రాణాలు అర్పించినా కానీ మీరు ఇట్లనే ఉంటారట్టుంది, మీకోసం తర్వాత పట్టించుకునేటోళ్ళు ఎవరు రారు ముందుకి. ఇంకా ఒకవేళ అశోక్ సార్ కనుక ఏమైనా అయిందనుకో, మీ గురించి మాట్లాడే వ్యక్తి ఎవరన్నా ఉన్నారా? ఎవరు వస్తారు ముందుకి? మీరు ఒక నిరుద్యోగుల గొంతుక ఎవరైతే ఉన్నారో అది అశోక్ సారు. ఆయన మీకోసము ఇప్పుడు ఇయ్యాల ఇంత ముందుకు 2 సార్లు చేశారు, ఇది మూడోసారి చేయడము, ఈ రోజుకి 5వ రోజు. ఫ్లూయిడ్స్ ఎక్కించినా కొంచెమన్నా నీరసం తగ్గుద్ది, ఫ్లూయిడ్స్ కూడా పెట్టించుకోవట్లేడు. అశోక్ సార్కి ఏమైనా అయితే మాత్రము ఈ నిరుద్యోగులకే మొత్తం నేను చెప్తున్నా, వాళ్ళకే వదిలేసాను నేను, అట్లనే గవర్నమెంట్కి వదిలేసిన. మేము కూర్చోక ముందుగా నేను సార్కి చెప్పాను, వద్దు కూర్చోవద్దు, తిని కొట్లాడాలి కానీ కూర్చో ఇట్లా కడుపు మార్చుకొని కొట్లాడడం వల్ల ఏమొస్తుంది, ఈ గవర్నమెంట్కి నిమ్మక నీరైతే ఇంత ముందుకు 2 సార్లు చేసినా కానీ ఎటువంటి చలనం లేదు, ఈ ఎందుకు చేసేదని కూడా చెప్పాను.
ఓకే.
లేదు ఈసారి ఎట్లా రాదో చూస్తాను నేను, ఎన్ని రోజులైనా చేస్తాను నేను అని మొండి పట్టి పట్టుకొని కూర్చున్నాడు.
ఇప్పుడు ప్రధానంగా ఏం డిమాండ్ పెడుతున్నాడు ప్రభుత్వం ముందు అశోక్ సార్? ఏం చెప్తున్నారు? మీతోటి ఏం షేర్ చేసుకుంటున్నాడు?
అశోక్ సార్ది కొత్త డిమాండ్ ఏం లేదండి, congress పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన పోస్టులే అడుగుతుండు. కొత్తగా నాకు 2 లక్షల బదులు 4 లక్షలు ఏమని ఏమని అడుగుతలేడు. 2 లక్షలలో భాగంగా 2 లక్షలు కూడా ఒకవేళ మీకు ఆర్థికంగా ఏదైనా ఇబ్బంది అయితే 50,000 ఇప్పుడు ఫిలప్ చేయండి, ఇంకో 50,000 ఇంకో 6 నెలల సంవత్సరము గ్యాప్ ఇచ్చి ఇంకో 50,000 ఫిలప్ చేయండి.
ఓకే.
ఇట్లా స్టెప్ బై స్టెప్ వస్తాయి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో రాసుకొని ఇందులో ఏదైనా మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ నోటిఫికేషన్కి రాసుకునే అవకాశం ఉంటుంది. ఒక 50,000 నోటిఫికేషన్ ఇవ్వమనండి అని గవర్నమెంట్కి ఇంత ముందుకు దీక్ష చేయకముందుకు నిరసనలు చేశారు. దగ్గర దగ్గర congress గవర్నమెంట్ వచ్చిన 3 నెలలు ఫస్ట్ అన్నారు, 6 నెలలు వచ్చింది గవర్నమెంట్ ఫామ్ అయ్యి 6 నెలలే అవుతుంది, అట్లే ఎప్పుడు ఎట్లా ఇస్తారు, కొన్ని రోజులు ఆగొచ్చు కదా అది ఇది అని అంటున్నారు కదా. మరి వచ్చి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు కావస్తుంది. మరి ఆల్రెడీ రాస్తారోకలు చేశారు, తిరగడం సరిపోయింది, వినతి పత్రాలు ఇవ్వడం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయినాక తర్వాత ఇంకా కూడా మీరు ఎటువంటి చలనం రాకుంటే మరి ఇలాంటి దీక్షలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మరి
ఓకే. సో మీరు ఏం చెప్పదలుచుకున్నారంటే ఈ పార్టీలు, ఈ brs, congress, బీజేపీ అందరూ వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వచ్చిపోతూ ఉంటారు. నిరుద్యోగులు కాసేపు డివైడ్ అయ్యి వాళ్ళు కొంతమంది వీళ్ళు కొంతమంది వచ్చి మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తారు. సో పర్సనల్గా మీరు అశోక్ సార్ సతీమణి కాబట్టి దీక్ష కంటిన్యూ చేయమని కోరుకుంటారా లేకపోతే విరమింప చేయాలని కోరుకుంటున్నారా?
సార్ ఎవరైనా ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎవరు ఎవరికి ప్రాణాలకి హాని కలగొద్దని కొనుక్కుంటారు.
యా.
నేను వద్దనే చెప్తున్నాను, వద్దు బయట ఉండి కొట్లాడదాము. సరే నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతావు, ఎంతమందిని ఏదేది చేస్తావు, బయట ఉండి ఏం చేయాలనో అది చేయాలి. ఇక్కడ ఉండి కలువు, నేతల్ని కలువు, ప్రతిపక్షాలను కలువు, స్టూడెంట్ లీడర్స్ని కలువు, అందరు ఏకతాటికి పైకి వస్తే పక్కా నోటిఫికేషన్ వస్తుందండి.
ఓకే.
ఎవరికి వాళ్ళు ఏదో ప్రయోజనాల కోసము బయట ఉండి నువ్వు వస్తే నేను రాను, నేను వస్తే నువ్వు రావు అన్నట్టు ఇలా విభేదాలకు పోకుండా అందరు ఒక తాటి మీద ఉంటే పక్కా నోటిఫికేషన్ వస్తుంది. అశోక్ సార్ ఈ నిరాహార దీక్ష ఒకవేళ ఈ దీక్షలో కూడా నోటిఫికేషన్ రాకుంటే మాత్రం, మీరు ఎవరు బయటికి రాకుంటే మాత్రం ఇంకోసారి మీ గురించి కానీ మా ఇన్స్టిట్యూట్కి కాల్ చేసి, మా ఆఫీస్ ఫోన్కి కాల్ చేసి నాకు ఆ బాధలు ఉన్నాయి ఈ బాధలు ఉన్నాయని చెప్పుకుంటే మాత్రము నేను మీకు చెప్తున్నాను, నేను మాట్లాడతాను సార్ ఫోను.
ఓకే.
ఒక్కొక్కరు ఒక్క డిపార్ట్మెంట్ కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఫోన్ చేసి ఇక్కడ అవినీతి జరుగుతుంది, అక్కడ అవినీతి జరుగుతుంది, ఇక్కడ నోటిఫికేషన్ లేదు, ఇక్కడ అక్కడ మాకు మేము చదివి ఎన్నేళ్ళైనా మాకు ఈ జాబులు వేయట్లేరు, ఈ జాబులు రెడీగా ఉన్నాయి, ఆర్థిక శాఖ ఆమోదం పొందింది అయినా రావట్లేదు, మా కోసం ఒక వీడియో చేయండి, మా కోసం ఒక వీడియో చేయండి అని వందల కాల్స్ వస్తాయి. నేను మాట్లాడతాను అవి. నేను నెంబర్ నోట్ చేసుకొని పలానా ఇష్యూ అని నోట్ చేసుకొని సార్ వచ్చాక ఇన్ఫామ్ చేస్తా. మా అకాడమీ ఓపెన్ చేయండి, పాఠాలే కాదు నోటిఫికేషన్ల బాధల గురించి ఎన్నెన్ని వీడియోలు చేసామో చూడండి.
ఓకే.
మరి అవును నోటిఫికేషన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది అని సార్ అంటూ నోటిఫికేషన్ అడుగుతున్నాను. మా ఇన్స్టిట్యూట్లో చెప్పే కోచింగే కాదు, అన్ని రకాల సమస్యల గురించి మేము మాట్లాడతాము. మరి అవును అందరికీ ఉన్నారు, మరి ఎవరు మాట్లాడట్లేరు కదా. మాట్లాడిన ఈయన ఒక్కని మీద ఇన్స్టిట్యూట్ అనే ముద్ర ఎందుకు వేస్తున్నారు? అందరికీ ఉన్నాయి. కనీసం వాళ్ళు పిల్లల గురించి ఎవరైనా పట్టించుకుంటున్నారా? కనీసం ఒక ఇలాంటి వాళ్ళు చేసిన
ఇప్పుడు బయట చర్చ కూడా అదే, నిరుద్యోగుల ఇష్యూ ఉంటే నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి కొట్లాడతారు కదా. అశోక్ సార్కి నిరుద్యోగులకి ఏం సంబంధం? ఆయన ఇన్స్టిట్యూట్స్ నడుపుతా ఉండు, వ్యాపారం చేసుకుంటా ఉన్నాడు, ఆయనకేం సంబంధం అనేది కూడా చాలా మంది.
మరి మాకెందుకు ఫోన్ చేస్తున్నారండి నిరుద్యోగులు? మాకెందుకు ఫోన్ చేస్తున్నారు? వాళ్ళ బాధ మాకెందుకు చెప్పుకుంటున్నారు? ఆయన పట్టించుండు కాడుక చెప్తుండు, ఆయనకి ఇలాంటివి చేస్తాడని చెప్తున్నాడు, వీడియో పెడితే కొంచెం బయటకన్నా రీచ్ అవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా నా వంతుగా నేను చేస్తే ఇది వస్తుందేమో అనే ఉద్దేశంతో ఈసారి ముందడుగు వేయడం జరిగింది. మీరెందుకు చేస్తున్నారంటే ఎవరు చేయట్లేరు కాడుక చేస్తున్నారు సార్. ఎవరు పట్టించుకోకుంటే మరి వాళ్ళని గాలికి వదిలేదనా? ఎవరు పట్టించుకోకుండా ఊరుకుందానా?
ఓకే.
సో చివరికి ఏం చెప్తారు నిరుద్యోగులకు? రోడ్లపైకి రావాలి, అశోక్ సార్కి మద్దతుగా ఉండాలి అని చెప్తా ఉన్నారా?
చేసేది మీకోసము, మా కోసం అయితే మిమ్మల్ని మేమేం బతలాడాల్సిన అవసరం లేదు. అసలు బతలాడడం కాదు, అశోక్ సార్ ఇదంతా చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
అది నిరుద్యోగుల ఎజెండా కోసం నోటిఫికేషన్ రావాలని, వాళ్ళ హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేరడం కోసము ఈ దీక్ష చేపట్టిండు. ఓన్లీ ప్రభుత్వ జాబ్సే కాదు, ప్రైవేట్ జాబ్స్లో కూడా 80% తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలని ఉద్దేశంతో కాజ్ తోటి కొట్లాడుతున్న వ్యక్తి అశోక్ సారు. ఆయనకి ఎటువంటి స్వార్థ రాజకీయాలు కానీ, స్వార్థపూరితంగా ఇన్స్టిట్యూట్ నడవాలని కానీ ఎలాంటి స్వలాభం లేకుండా ఆయన నిస్వార్థంగా దీక్ష చేస్తున్నారు సారు. దీనికి మాత్రం మీరు బురద జల్లే ప్రయత్నాలు అయితే చేయకండి. కొంతమంది అంటున్నారు ఇన్స్టిట్యూట్ అని, brs ఏజెంట్ అని. అవునండి, ఇప్పుడు congress లో కొట్లాడిండు, మరి అప్పుడు congress ఏజెంట్ అని మరి ఎందుకు అనలేదు మీరు? అప్పుడు బీఆర్ఎస్ఎల్ congress చేస్తున్నాం, బీఆర్ఎస్ఎల్ congress ఏజెంట్ అంటారు, congress లో కొట్లాడుతున్నాం brs ఏజెంట్ అంటే ఈ ఎజెండాలేనే. ఇంకా అడిగితే ఏజెంట్ రంగుల పార్టీల రంగులు పులవడమేనా? అడగొద్దా ఎవరు? సరే, కొంతమంది మేధావులు ఉన్నారు బయట, మీరు అడిగితే ఇలాంటి వాళ్ళు బయటికి రారు కదా.
ఓకే.
అరే పిల్లల కోసం పలానా వాళ్ళు పలానా అడుగుతున్నారు, సరే వాళ్ళు అడుగుతున్నారు కదా, నేను ఎందుకులే, నేను నా కోచింగ్ నేను 4 చోట్ల చెప్పుకుంటే ఒక పైసలు వస్తాయి కదా సార్.
యా.
డబ్బులు పోగొట్టుకొని, హెల్త్ పోగొట్టుకొని, ఇవన్నీ లాస్ అయ్యి ఈ విధంగా చేయాల్సినంత అవసరం ఏముంది మరి?